జయ జయ హే తెలంగాణ జననీ జయ హే తెలంగాణ, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పరపరాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ.
आजादी के पूर्व से अंबेडकर ने तीनों बोरिए ब्रिटिश सरकार को कई ज्ञापन भी दिए और डॉक्टर अंबेडकर को।
కూడా చైర్మన్ గారు మనకు పార్టీ తరఫున అబ్జర్వర్. మనమంతా హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులం. ఇందులో పేర్కొన్న వాటి ప్రకారంగా ఈ పుస్తకంలో కొన్ని కార్యక్రమాలు ఇచ్చినారు. ఒక కిట్, కాంగ్రెస్ పార్టీ జెండా, టోపీలు, కరపత్రాలు, దానికి సంబంధించిన బ్యానర్, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇవన్నీ పార్టీ ఏఐసిసి రూపొందించింది. ఈ పార్టీ కార్యక్రమం పేరు మీద మీరు మండల స్థాయి సమావేశాలు రెండు రోజుల అంటే ఎలా ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు, లేకపోతే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది రోజులు రెండు చొప్పున ఒక మండలాలు అంటే ఎనిమిది ఉన్నాయి కాబట్టి పొద్దున సాయంత్రం మీరు రాకూడదు. మండల మీటింగ్ మండల మీటింగ్లో కూడా వారు వస్తారు.
మీరందరూ మన హుస్నాబాద్ ఇన్ఛార్జ్ VENKATRAM REDDY అన్న గారు, ENGALA VENKATRAM REDDY అన్న గారు, జై బాపు, జై భీమ్, జై జై సంవిధాన్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్.
ఈరోజు మనం సిద్దిపేట మరియు పార్ట్ కరీంనగర్ జిల్లా సంబంధించిన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఏఐసిసి జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాలు మరియు ఇన్ఛార్జ్ సెక్రటరీ విశ్వనాథ్ గారి ఆదేశాల మేరకు పిసిసి ప్రెసిడెంట్ గారు, అదే మన హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు మరియు మంత్రి గారు పొన్నమన్న వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కార్యక్రమం జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రామ్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో మన కాంగ్రెస్ నాయకులైన గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ స్వాతంత్రం చేసిన కృషిని కూడా పక్కన పెట్టించి చరిత్రను మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గాంధీ గారిని చంపిన గాడ్సే వాళ్ళు భగవంతుని చెప్పి రోజు ప్రచారం చేసుకుంటారు. అవన్నీ మనం అడ్డుకోవాలంటే కాంగ్రెస్ కార్యకర్త మన బాధ్యత అది. ఎందుకంటే మనకు కూడా ఒక సిద్ధాంతం ఉంది, మనకు కూడా ఒక ఐడియాలజీ ఉంది. ఒకటి రాజ్యాంగంగా మనం కాపాడుకునే ధైర్యము, దమ్ము, శక్తి కూడా మనకు ఉంది కనుక ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా మనం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తీసుకునేదానికి ఈ యొక్క ప్రోగ్రామ్ ఈరోజు మనం ఇక్కడ హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో జరుపుతున్నాం. అయితే మనం చూసినాం పార్లమెంట్ లో ఆ రోజు అమిత్ షా గారు మన అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానించిండో ఆ రోజుకే మొదలుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షాని రాజీనామా చేయమని చెప్పి కోరినా కూడా వాళ్ళకి అసలు ఎటువంటి పట్టింపు లేకుండా చేసిన దానికి ఉద్దేశంగా ఈ ప్రోగ్రాము చేపట్టడం జరిగింది. జనవరి ఇరవై ఆరు తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున బాపుగా మన అంబేద్కర్ గారు పుట్టిన స్థలంలో మధ్యప్రదేశ్లో ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేసి ఇప్పుడు మనము దేశవ్యాప్తంగా దీన్ని చేస్తున్నాము. ఇది మీరు చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గా తీసుకోవాల్సిన ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రభాకర్ అన్న కూడా తెలుసు ఈ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్. ఈ లెవెల్లో మైక్రో లెవెల్లో కూడా దీన్ని మానిటరింగ్ చేయడానికి కూడా అన్ని ఫార్మాట్లు అన్ని అన్ని పద్ధతులు పంపిస్తున్నారు. ముందుగా యాక్చువల్గా డిస్టిక్ లో మీటింగ్ పెట్టాలి. డిస్టిక్ మీటింగ్ లో మండల అధికారులంతా మండల పార్టీ అధ్యక్షుల దగ్గరకు వస్తారు. ఫస్ట్ ప్రోగ్రాము అన్న thank you అన్న అరేంజ్ చేసినందుకు. ఇట్లా మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటంటే ఈ మీటింగ్ లో మీకు వివరిస్తాను. దాని తర్వాత మీరు మీ మండలాలకు పోయి మీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మనం మీ మండలంలో ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాలని డివైడ్ చేసుకొని పొద్దున రెండు గ్రామాలు, సాయంత్రం రెండు గ్రామాలు మనం పాదయాత్ర చేయాల్సి వస్తుంది. ఆ పాదయాత్రకు సంబంధించిన కిట్ ఏదైతుందో అన్ని మనకు పీసీసీకి వస్తాయి. దానిలో ఏం కిట్ కూడా ఏముండదు, మూడే మూడు ఉంటాయి. ఒకటి మనం అంబేద్కర్ గారి ఫోటో, ఒకటి మన బాపు గాంధీ మహాత్మా గాంధీ ఫోటో, ఒకటి రాజ్యాంగ పుస్తకం ఉంటుంది. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ జెండా ఏదైతుందో ఆ జెండా మనకు మండల అధ్యక్షుడికి వస్తుంది, పిసిసికి. ఆ అవి తీసుకొని ఏ ఊరైతే మన ప్రోగ్రాం ప్రకారము పాదయాత్ర రిలే పాదయాత్ర చేస్తామో ఆ ప్రోగ్రామ్ ఆ ఊర్లోకి వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ప్రతి ఊర్లో గాంధీ గారి స్టాచ్యూ లేని ఊరు లేదు, అదేవిధంగా ఎన్నా మీరు లేని ఊరు లేదు. సో తప్పకుండా ప్రతి ఊర్లో గాంధీ గారి స్టాచ్యూ ఉంటుంది. ఆ గాంధీ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి మన మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ మండలంలో ఉన్న ముఖ్య నాయకులు, గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులు ఎవరైనా కానీ, ఎంత పెద్ద లీడర్ అయినా కానీ, అక్కడ మాజీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీటీసీ కానీ ఆ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనాలి. ఎందుకంటే దీన్ని మైక్రో లెవెల్లో చెప్తున్నా, మళ్ళీ మనం మీకు ఈ రేపు మీకు భవిష్యత్ అంతా ఈ ప్రోగ్రామ్తో ఉంటుంది. మీరు ఏ పని చేస్తున్నారు, ఎవరు పని చేస్తున్నారు రిపోర్టు అంత అధిష్టానానికి పోతుంది. ఇప్పుడున్న జనరల్ సెక్రటరీ గారు మీనాక్షి నటరాజన్ గారు చాలా హార్డ్ కోర్ కాంగ్రెస్ కార్యకర్త, ఐడియాలజీ ఉన్న కార్యకర్త కనుక ఉట్టిగానే వచ్చి మనం ఇక్కడ అవపడిపోయి ప్రభాకర్ అవపడినా మండల ప్రెసిడెంట్ అవపడినా అంటే కాదు. మీ మీ గ్రామాల్లో మీ మీ ప్రోగ్రాంలు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసి ఈ రిపోర్టింగ్ ఫార్మాట్ మీకు చూపిస్తాను. అర్థమైనాక మీకు ట్వంటీ ఎయిత్ రూపాయల మీ మండలంలో మీరు మీటింగ్ పెట్టుకొని ఆ మండల మీటింగ్ లో మీ గ్రామ విలేజ్ ప్రెసిడెంట్ అందరినీ పిలుచుకొని, ముఖ్య నాయకులను పిలుచుకొని ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ చేయాలి, రిలే నిరాదీక్ష చేయాలి. సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఒక విలేజ్ ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ పొద్దున ఈ విలేజ్ మనం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తాం. చేసి ఆ ఊరంతా తిరిగి ఆ తిరిగే క్రమంలో ఒక డీజేని పెట్టుకొని మీకు పీసీసీకి వెళ్ళి ఇప్పుడు పాటలు కూడా వస్తాయి. దాంతో పాటు ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు తెచ్చిందో దాని కరపత్రం కూడా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగం గురించి, దేశ స్వతంత్రం గురించి మనం చేసిన పోరాటం, కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటము అవన్నీ కూడా మనం వివరించుకుంటూ ఆ ఊరు తిరుక్కుంటా తిరుక్కుంటా నెక్స్ట్ విలేజ్ కి విలేజ్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ పులిమేల ఆ విలేజ్ ప్రెసిడెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కలిసి ఆ ఊర్లో ఆ రెండు ఊర్లు కంప్లీట్ చేసుకొని అక్కడికి బ్రేక్ చేసి ఆ జెండా కింద పెట్టకుండా ఆ జెండా మళ్ళీ అట్లే పెట్టుకొని సాయంత్రం అయితే ఇంకా రెండు ఊర్లు లేవు ఆ ఊరికి రిలే మళ్ళీ స్టార్ట్ చేసుకొని అట్లా రిలే పద్ధతిగా మొత్తం ఆ మండలం అంతా కవర్ చేసి ఉన్నా కూడా నేను twenty four by seven available ఉంటా. మీరు నాకు ఫోన్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నేను వస్తా. మీ ప్రోగ్రామ్ కూడా నేను పాల్గొంటా. ప్రతి మండల మీటింగ్లో కూడా పొద్దున సాయంత్రం పెట్టండి, రోజు రెండు మండలాలు నేను కూడా వస్తా, మీరు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాను.
మాకు సార్వభౌమ సామ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ.